చాలామందికి సందేహం అంటే అసలు మా పేరులో కరెక్షన్ అవసరమా లేదా, సో మా పేరులో నంబర్స్ బాగున్నాయా లేదా. సో మీ అందరికీ సమాధానం. సో నేనేం చేస్తానంటే మీరు మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే మీ పేరులో నంబర్స్ బాగున్నాయా లేదా ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ, మీరు పట్టిందల్లా బంగారం. సో మీ పేరు బాగాలేకపోతే నా అపాయింట్మెంట్ తీసుకోమని మీకు నేను వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ number ఉంటే ఏ రాంగ్ number ఉంది, దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి కూడా నేను క్లియర్గా మీకు వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. చాలామంది చిన్నపిల్లలకి తరచూ ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి. వీళ్ళు చదువులో సరిగా కాన్సన్ట్రేట్ చేయరు. దీనికి ప్రధాన కారణం ఏమంటే తల్లిదండ్రులు పిల్లలకి చాలా క్లిష్టమైన పేర్లు, అంటే అందరి నోట్లో తిరగని పేర్లు పెట్టుకోవడం ఒకటైతే, సో ఎవ్వరికి లేని పేర్లు పెట్టుకొని ఆ పేర్లు ఎలా ఉండాలంటే సరళంగా ఉండాలి, అందరూ పిలిచేలాగా ఉండాలి. ఇంట్లో చదువులేని పని వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు పిలిచేలాగా ఉండాలి. చాలామంది క్లిష్టమైన పేర్లు పెట్టుకొని అది పలవలేక పిలవలేక నాని అని, కన్నా అని, బుజ్జు అని, బంగారు అని, లడ్డు అని, తెల్లగా ఉంటే పింకీ అని, సో అదృష్టం కలిసి వస్తే లక్కీ అని, బంగారం అని. సో ప్రాణం లేని బంగారంతో మన ప్రాణం ఉన్న బిడ్డని పోల్చవచ్చా? బంగారం ప్రాణం లేనిది కదా. మనం పెట్టుకునే పేర్లని దేవుడి పేర్లు కదా, దేవుడి పేర్లకు ప్రాణం ఉంటుంది. సో మనము బిడ్డ డేట్ ఆఫ్ బర్త్కి ఏ పేరు సెట్ అవుతుంది, ఎన్ని అక్షరాల్లో పేరు ఉండాలి, సంఖ్యాబలం ఎలా ఉండాలో చూసుకొని, ఇప్పుడు అక్షరాలు చూసుకుంటున్నాం, కానా మానా బానా చెప్తున్నారు, అది సరిపోదు. నేనేం చేస్తానంటే ఆ డేట్ ఆఫ్ బర్త్కి పేరు ఏది ఉండాలి క్లియర్గా పేర్లు చెప్తున్నా. ఈ పేరు పెడితే పిల్లవాడు పైకి వస్తాడు, ఈ పేరు వద్దు. సో క్లియర్గా ఆ డేట్ ఆఫ్ బర్త్కి నంబర్లు చెప్తున్నాను. సో పిల్లలు తరచూ ఆరోగ్యం పాడవడానికి ప్రధాన కారణం పన్నెండో number. పన్నెండో నంబర్ని రివర్స్ number అంటారు. అంటే ఒక మనిషి కాళ్ళ కూరేసి వదిలేస్తే తలకాయ కిందకి కాళ్ళు పైకి, వీళ్ళు అన్నీ చూడగలరు, ఏది కంట్రోల్ చేయలేరు. సో వీళ్ళు ఆరోగ్యం బాగుండాలనుకుంటే ఆరోగ్యం పాడైంది, ఎందుకంటే వాళ్ళు ఉల్టాగా ఉన్నారు కాబట్టి దేవుడి నుంచి అన్నీ ఉల్టా వస్తాయి. It's called reverse victim and sacrifice number. So పన్నెండులో ఆరోగ్యం బాగుండదు, చదువులో చాలా వెనకబడతారు, చదివినట్టే ఉంటారు, మార్కులు రావు, ఫెయిల్ అయిపోతూ ఉంటారు.
ఆరోగ్యం తక్కువ, కాన్సన్ట్రేషన్ తక్కువ అండ్ మార్కులు తక్కువ. పన్నెండు, ఈ పన్నెండుని సైతాన్ నంబర్ అంటాం. seven eight six అనేది పవిత్రమైన నంబర్. ఇది హిందూస్కి కూడా పవిత్రమైన నంబర్, ముస్లిం సహోదరులు కూడా పవిత్రమైన number. seven eight six అంటే బిస్మిల్లా L Rahman L Rahim. Seven eight six కూడితే ట్వంటీ వన్ వస్తుంది. ట్వంటీ వన్ అంటే సీదా భగవాన్. ఈ ట్వంటీ వన్ తిప్పిస్తే పన్నెండు. భగవాన్కి ఆపోజిట్గా ఉండేది ఎవరంటే సైతాన్. సో ట్వెల్వ్ నంబర్లో ఎవరున్నా కూడా వాళ్ళ జీవితం తలకిందులు. నాని సినిమా పన్నెండు పెద్ద ఫ్లాపు మహేష్ బాబు కెరియర్లో. బాలు సినిమా పన్నెండు పెద్ద ఫ్లాపు మన పవర్ స్టార్ కెరియర్లో. ఇవి అంత ఘోరమైన సినిమాలు కాదు. పన్నెండో నంబర్ రావడం వల్ల మొన్న రీసెంట్గా వరుణ్ తేజ్ మట్కా వచ్చింది. ప్రొడ్యూసర్లకి నలభై కోట్లపై నష్టం అని చెప్తున్నారు. నలభై కోట్లు అంటే చిన్న మాట కాదు, కొన్ని జీవితాలే రోడ్లోకి వచ్చేస్తాయి. మట్కాలో పన్నెండో నంబర్ ఉంది. ఈ పన్నెండో నంబర్ ఎక్కడొచ్చినా, ఏ కంపెనీలో వచ్చినా ఆ కంపెనీ మూసేస్తారు. ఒక మనిషి పేరులో వస్తే ఆరోగ్యం చెడిపోతుంది, డబ్బులు చెడిపోతాయి, చదువు చెడిపోతుంది, చదువులో బ్రేక్స్ ఉంటాయి. చదువు దాటుకొని ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి లేదా ముందుకెళ్ళి పెళ్లి చేసుకుంటే కాపురం పాడవుతుంది, వ్యాపారం పెడితే నష్టం వస్తుంది, కష్టం వస్తుంది. సో పన్నెండో నంబర్ పెడితే పిల్లల జీవితం బాగా పాడవుతుంది. అదేవిధంగా పిల్లల పేరులో పదహారో నంబర్ వస్తే, పదహారు అనేది ఒకటి సూర్యుడు, ఆరు శుక్రుడు కలయిక. ఈ సూర్యుడికి శుక్రుడికి పడదు, వన్ సిక్స్కి పడదు. ఈ పడని జంట కలయికలో ఏ పిల్లలున్నా వాళ్ళు డబ్బులో, ఆరోగ్యంలో, మానవ సంబంధాల్లో పడిపోతారు. కోపం ఎక్కువవుతుంది, కాన్సన్ట్రేషన్ తక్కువవుతుంది, చదువులో గ్యాప్స్ వస్తాయి, యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. సో పిల్లల పేర్లో ఈ పన్నెండో నంబర్, పదహారో నంబర్ లేకుండా జాగ్రత్తలు తీసుకోవడం ఫస్ట్ పేరెంట్స్ది చాలా బాధ్యత. ఎందుకంటే మనం పిల్లలకి లక్షలు ఖర్చు పెట్టి హైదరాబాద్లో మనము ఫీజులు కట్టి, డొనేషన్స్ కట్టి స్కూల్లో చేరుస్తున్నాం, లక్షల ఫీజులు కడుతున్నాం. అత్యంత అవసరమైన నామం నామకరణోత్సవం ఇరవై ఒకటి రోజు మనం చేస్తున్నామా? చాలామంది మూడు నెలలకి, ఐదు నెలలకి, ఆరు నెలలకి పేరు పెట్టుకోకుండా నాని, కన్నా, బుజ్జి, బంగారం పిలుస్తున్నారు. అమెరికాలో పిల్లలు ఎందుకు షైన్ అవుతున్నారంటే పుట్టిన ఫార్టీ eight అవర్స్ లోపల సోషల్ ప్యాన్ number ఇవ్వాలి, పేరు ఇవ్వాలి. సో తల్లిదండ్రులు ఎంత బాధ్యతగా ఉంటారంటే డెలివరీ ముందే, అంటే ఆడ అమెరికా ప్లాన్ అన్ని మ్యాక్సిమం సిజేరియనే ఉంటాయి. సో మాకు బాబు రేపు పుడతాడు, మాకు రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు మాకు పేరు కావాలి. ఆ అమ్మాయి సిజేరియన్ చేయించుకొని కూడా నొప్పి భరిస్తా నాకు ఫోన్ చేస్తుంది, అన్న నాకేం పేరు ట్రై చేశారు, మా బాబుకి ఏం పేరు, బాబా పాప అన్నీ చెప్పేస్తారండి వన్ వీక్ ముందే.
చెప్పేసి మాకు ఈ డేటు ఈ టైము పేరు మీరు ఫిక్స్ చేయండి, నేను పేరు ఇచ్చేస్తా. పేరు ఇచ్చేసిన తర్వాత వాళ్ళు వెంటనే సోషల్ ప్యాన్ number అప్లై చేసుకుంటారు. సో అమెరికాలో చాలామంది పిల్లలకి నేను పేరు పెట్టాను, అందరూ బాగా ఎదుగుతున్నారు, బాగా చదువుతున్నారు, గొప్ప ఫ్యూచర్లో స్టార్స్ అవ్వబోతున్నారు. తేజ సర్జాకి నాన్నగారు రెండో క్లాస్లో కరెక్షన్ ఇచ్చారు. ఇప్పుడు ఓ బేబీ, తర్వాత ఇప్పుడు రీసెంట్గా హనుమాన్ పెద్ద హీరో రేంజ్కి వెళ్ళిపోయాడు. నాన్నగారు రెండో క్లాస్లో ఇచ్చారు. నిఖిల్ సర్ సిద్ధార్థ్కి పదో క్లాస్లో నాన్నగారు కరెక్షన్ ఇచ్చారు. సో ఇదంతా ఈరోజు స్టార్స్ అండి. మన పిల్లలు స్టార్స్గా ఎదగాలంటే numerology గైడెన్స్ అవసరం. పేరులో దోషాలు లేకుండా ఉండడం first important, date of birth మ్యాచింగ్గా ఉండడం సెకండ్ ఇంపార్టెంట్. ఈ రెండు చేయగలిగితే పిల్లల లైఫ్ బాగుంటుంది. మీరు ముద్దు పేర్లు వాడకూడదు. పేరు రామకృష్ణ అనుకోండి, రామని, రాము అని, కిట్ట అని, కిట్టు అని పిలవకూడదు. నరేష్ నర్రి అని, నర్రు అని పిలవకూడదు. మహేష్ని మహి, మహు ఇలా అనకూడదు. రాజేశ్వరి రాజీ అనకూడదు. లైఫ్ అంతా రాజీ అయిపోతుంది. యాభై ఏళ్ళు దాటిన వెంటనే భయంకరం జబ్బులు వస్తున్నాయి. సో పేరుని కత్తిరించకూడదు. ఖురాన్లో అల్లా తాల్లా అంటారు, సగం పేరు వాడకు. సో ఎక్కడైతే పేర్లు కట్ అవుతాయో అదృష్టం కట్ అయిపోతుంది. నా పర్సనల్ వాట్సాప్ number రాసుకోండి, nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. స్క్రీన్లో కనిపించిన రెండు నంబర్స్ కూడా మీరు డీటెయిల్స్ పంపవచ్చు. మీరు పంపిన మీరు సమస్యలు పెట్టకండి. సో మీ పేరుని డీటెయిల్స్ని ఇంగ్లీష్లో టైప్ చేసి పెట్టండి, తెలుగులో పెట్టకండి. చాలామంది సమస్యలన్నీ పెట్టేస్తున్నారు. సో దయచేసి ఓన్లీ పేరు, date of birth, time of birth, place of birth పెట్టండి. నేను మీ పేరుని స్టడీ చేసి మీకు వాయిస్ ఇస్తాను. బాగలేని వాళ్ళు తొందరగా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకొని పేరులో ఒక అక్షరం మార్చిస్తాను. దీని ద్వారా లైఫ్ అంతా మీరు విజయవంతంగా లైఫ్ని లీడ్ చేసేటట్టు నా numerology, మా నాన్నగారి numerology మీకు గైడ్ చేస్తుంది. గాడ్ బ్లెస్ you all అండి.